నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో సీరియస్గా హైడ్రా వ్యవహారం తెర మీదకి వచ్చింది. అంటే రేవంత్ రెడ్డి అనేక అంశాల మీద ఇవాళ ఉక్కుపాదం మోపుతూ ఓవైపు డ్రగ్స్, మరోవైపు చెరువుల, అట్లాగే ప్రభుత్వ భూముల కబ్జాలు, వీటన్నింటినీ నివారించేందుకు చర్యలు తీసుకునే దిశగానే ఇవాళ ఆయన మేధస్సు నుంచి పుట్టిందే హైడ్రా. సో ఇవాళ హైడ్రాకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛ, పూర్తి స్థాయిలో బాధ్యతలు అప్పచెప్పి ఇవాళ అనేక అంశాల మీద ఓవైపు డ్రగ్స్ కానీ హైడ్రాకు కానీ కొంత స్వేచ్ఛనిచ్చి కొంత ప్రజలకి అందరికీ అందుబాటులో ఉండేలాగుంటూ కబ్జా కోరల నుంచి ప్రభుత్వ భూముల్ని, చెరువుల్ని కాపాడాలనే ఒక కృత నిశ్చయంతో సీరియస్గా ముందుకెళ్తున్నారు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి. ఈ నేపథ్యంలోనే హైడ్రా మీద ఆయన కీలక అడుగులు వేశారు. మరోవైపు దిశానిర్దేశం కూడా వాళ్ళకి అంత కఠినంగా ఇచ్చారు. మరోవైపు సిన్సియర్గా ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి అయినటువంటి రంగనాథ్కు కమిషనర్గా హైడ్రాకు అప్పచెప్పారు. ఆయనకు ఒక టీం కూడా 250 మంది సభ్యుల టీం కూడా ఇచ్చారు. ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం ఏంటంటే దానం నాగేందర్ మీద ఎప్పుడైతే కేసు అయిందో అప్పటి నుంచి హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ పైన దానం మధ్య ఇద్దరి మధ్య వారు నడుస్తున్నటువంటి పరిస్థితి. ఇది వాస్తవానికి ఈ హైడ్రా ఎపిసోడ్లో దానంది చివరాఖరిది కాదు, మొట్టమొదటి అని చెప్పుకోవాలి. సో వాస్తవానికి ప్రభుత్వ భూములు కబ్జా కానీ, లేదంటే కనుక చెరువుల కబ్జాలు కానీ, లేకుంటే బిల్డర్ అవతారం ఎత్తినటువంటి వాళ్ళలో రాజకీయ నాయకులు ఎక్కువ శాతం మంది ఉన్నారు. అయితే ఇవాళ రంగనాథ్ గతంలో చేసి చూసినటువంటి ఇంటర్వ్యూలు కానీ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు చెప్పింది అంటే నాకు పొలిటికల్ ప్రెజర్స్ అంతగా ఉండకపోవచ్చు అనే అభిప్రాయం వ్యక్తం చేశారు. కానీ వాస్తవానికి ఇవాళ సీన్ కట్ చేస్తే దాని వెనకాల రియల్టర్ల వెనకాల, రియల్టర్ల భాగోతాల వెనకాల పెద్ద ఎత్తున ఇవాళ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ క్లియర్గా కనిపిస్తుంది. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ దానం ఎపిసోడ్. సో ఇప్పుడు దానం ఏమంటున్నాడు, నేను లోకల్ అంటున్నాడు దానం. మరోవైపు ఇది వాస్తవానికి హైడ్రా కమిషనర్ ఉన్నటువంటి రంగనాథ్ పైన సీరియస్గానే ఇవాళ వార్నింగ్ ఇచ్చారు. ఇట్లాంటి అధికారులు చాలామందిని చూసాం, ఏం చేసుకుంటావో చేసుకో అంటూ కూడా ఆయన సీరియస్గా రంగనాథ్ పైన వార్నింగ్ ఇచ్చారు. సో పెద్ద ఎత్తున హైడ్రా కమిషనర్ రంగనాథ్ పైన ఇంత ఎత్తున లేచారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన మీద, దానం మీద రంగనాథ్ కేసు పెట్టించినటువంటి పరిస్థితి. అధికారులు వస్తారు పోతారు, ఆయన గురించి సీఎం తోటే నేను మాట్లాడుకుంటా అంటూ కూడా దానం ఫైర్ అయ్యారు. సో ఈ ఎపిసోడ్ అంతా బాగానే ఉంది. కానీ ఇంత స్వేచ్ఛ ఇచ్చినటువంటి రంగనాథ్ సీఎం రేవంత్కు తెలియకుండానే ఓ ఎమ్మెల్యేపై, అది కూడా ఫిరాయించి, పార్టీ ఫిరాయించి బీఆర్ఎస్ నుంచి Congress పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యే పైన కేసు పెట్టడం నమ్మశక్యంగా లేదని, ఖచ్చితంగా సీఎంకు తెలిసే ఈ కేసు పెట్టి ఉంటారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని కూడా చాలామంది ఇవాళ చెవులు కొరుక్కుంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ దానం నాగేందర్కు అవమానం జరిగిందా, పార్టీ మారి Congress కు మద్దతు ఇచ్చినందుకు బాగా బుద్ధి వచ్చేలా కూడా చేశారా అన్నది మ్యాటర్ కాదు. కానీ పార్టీలోకి వచ్చినంత మాత్రాన అడ్డగోలు పనులు చేస్తే ప్రోత్సహించే అవకాశం ఉండదని, చట్టం తన పని తాను చేసుకుంటుందనే సందేశాన్ని మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నేరుగా పంపినట్టుగా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో Congress పార్టీ నాయకులు అధికారంలోకి వచ్చాక Congress లో చేరేవారు రకరకాలుగా తమ ప్రావీణ్యాన్ని ప్రదర్శించి అధికారాన్ని అడ్వాంటేజ్గా ఉపయోగించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి వారి అత్యుత్సాహం వల్ల ప్రజల్లో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి అందుకే కఠినంగా వ్యవహరించాలని Cm Revanth Reddy నిర్ణయించినట్లుగా ఖచ్చితంగా ఈ ఎపిసోడ్ బట్టి చూస్తే అర్థమవుతుంది. మరి దానం మీద ఇప్పటికే ప్రజావాణి ప్రోగ్రాంలో లేకుంటే ప్రజాభవన్లో అనేక ఫిర్యాదులు దానం కబ్జాల మీద వచ్చినాయి. మరి వాటి మీద కూడా చర్యలు ఏంటి అనేది కూడా ప్రజలు ఇవాళ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఫిరాయించి తమ పార్టీలోకి వచ్చినందుకు మాత్రం అడ్వాంటేజ్ తీసుకుంటామంటే సాధ్యం కాదని, చట్టపరంగా సాయం చేయడానికని సిద్ధమే కానీ చట్ట విరుద్ధమైతే మాత్రం ఖచ్చితంగా చేసే పనులకి ప్రభుత్వం అండ ఉండదని భావించవద్దని నేరుగా సంకేతాలు రేవంత్ రెడ్డి ఈ ఎపిసోడ్ ద్వారా పంపించినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. సో ప్రజలు కూడా ఇదే కోరుకుంటున్నారు. ప్రభుత్వాలపై ప్రజా వ్యతిరేకత ప్రధానంగా పార్టీల నేతల వ్యవహార శైలి వల్లే వస్తుంది. సో ఇక తమ పార్టీ అధికారంలో ఉందని చెప్పి అధికార దుర్వినియోగానికి పాల్పడి ప్రజల్ని పట్టి పీడిస్తుంటారు. గతంలో బీఆర్ఎస్ చేసిందదే. అలాంటి సమస్యలు రాకుండా రేవంత్ అత్యంత జాగ్రత్తలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన, అమెరికా పర్యటనలో బిజీ బిజీగా ఉన్న సమయంలోనే దానం ఎపిసోడ్ తెర మీదకి వచ్చింది. ఆయన నందీనగర్లో జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి పార్కు కూడా ఆ బస్తీవాసులు కూల్చేయటం, దానికి దానం నాగేందర్ ఇన్ఫ్లుయెన్స్ చేశాడని రంగనాథ్ జిహెచ్ఎంసీ అధికారులతో సుమోటోగా కేసు పెట్టించడం, ఇదంతా కూడా జరిగిపోయింది. సో వాస్తవానికి ఇప్పుడు దానం ఎపిసోడ్ పైన వాళ్ళందరి దృష్టి ఉంది, ఆసక్తి ఉంది. మరి రంగనాథ్ ఏ విధంగా రియాక్ట్ అవుతాడు? మరి దానం సీఎం దృష్టికి తీసుకెళ్తే సీఎం రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుంది? మరి వాస్తవానికి వాళ్ళ బీఆర్ఎస్లో ఉన్నటువంటి దానం Congress పార్టీలోకి వచ్చి పొయ్యిలో నుంచి పెన్నంలో మీద పడ్డా? ఇట్లాంటి అనేక క్వశ్చన్స్ ఇవాళ ప్రజల్లో రైజ్ అవుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం మరి దానం ఎపిసోడ్లో ఏం జరగబోతుంది. మరి రేవంత్ స్ట్రాంగ్ మెసేజ్ ఈ ఎపిసోడ్ ద్వారా ప్రజలకు ఇచ్చారా, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి Congress పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలకు ఒక మెసేజ్గా చూడాలా? ఇట్లా అనేక అంశాలు కొంత దీని వెనకాల దీని చుట్టూ చిక్కుముడిలాగా ఉన్నాయి. చూద్దాం ఈ ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ కార్డు పడుతుంది. ఎందుకంటే రంగనాథ్ తన జెన్యూన్ అధికారి, మరి కూల్చివేతలు కూల్చుకుంటూ ముందుకెళ్తారు. ఒకవైపు చందానగర్, రాజేంద్ర నగర్, ఇట్లా అనేక పరిసర ప్రాంతాలు, హైదరాబాద్ శివారు ప్రాంతాలపైన దృష్టి పెట్టి అనేక చెరువుల్ని కాపాడుకునే లక్ష్యంగానే ఆయన ముందుకు అడుగులు వేస్తున్నాడు. ఆయన అయితే ఎక్కడ తగ్గేదలే అంటున్నాడు. మరి రంగనాథ్ని హైడ్రా కమిషనర్గా ఉంచుతారా? మరి దానం Congress లో కొనసాగుతారా? మరి Congress లో దానం తిరుగుబాటు ఎక్కడికి దారితీస్తుంది? మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.